ఓం శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు ఈ సంవత్సరం మాకు జాతకంలో దోషాలు ఉన్నాయన్నారు, ఆర్థికంగా పెద్దగా బాగోలేదన్నారు, ఇలాంటి వాటి వల్ల మేము చాలా మానసికంగానూ ఇబ్బంది పడుతున్నాము, అసలు ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతుంటాయి అంటే ఇలాంటి జాతకం బాగోనప్పుడు ఏదైనా ఒక మార్గం ద్వారా మనం సమస్య నుంచి బయటపడవచ్చు అని చాలామంది మెయిల్స్లో కామెంట్స్లో అడగడం జరిగింది. అలాగే కొంతమంది మిత్రులు, గురువుగారు మీరు పాత వీడియోలను షేర్ చేస్తూ ఉన్నారు, మాకు Tantra ఉపాయాల గురించి చాలా ఉపాయాలు చెప్పారు, సిద్ధి ఉపాయాలు చెప్పారు, తాంత్రిక ఉపాయాలు మీరు చెప్తున్నప్పుడు ఈ పదార్థం దొరకకపోతే చేయవద్దు, ఇలాంటి అవకాశం లేకపోతే చేయవద్దు అని చెప్తున్నారు, మాకు దొరకకపోతే మేమేం చేయాలి అని మళ్ళీ అడుగుతూ ఉన్నారు. దొరకకపోతే చేయవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఈ తాంత్రిక ఉపాయాలని ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలి. అంటే కొంతమంది ఇది లేదు కదా ఇలా చేసేస్తే పని అయిపోతుందా, లేకపోతే ఇంకొక దాంతో చేస్తే పని అవుతుందా అని చాలామంది అంటూ ఉంటారు. అది చాలామంది తెలియదు. అలాగే కొంతమంది ఉపాయాన్ని పూర్తిగా వినకుండానే ఆ క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. కొంతమంది ఈ ఉపాయాన్ని విని కాపీ చేసి చెప్తూ ఉంటారు, వారికి కూడా తెలియదు. తంత్రము అనేది చాలా చాలా గొప్పది, శక్తివంతమైనది, అంతే రిస్క్ కూడా ఉంటుంది. ఆ పదార్థం కాకుండా, ఆ సమయం కాకుండా మనం వేరే విధంగా ఏమాత్రం చిన్న మిస్టేక్ చేసినా, ఒక చిన్న తప్పు చేసినా వ్యతిరేక ఫలితాలు పొందుతారు. చెప్పిన వాళ్ళు పొందుతారు, చేసిన వాళ్ళు పొందుతారు. ఎందుకంటే ఈ తంత్రశాస్త్రం అనేది శివపార్వతుల మాటలు, అంటే వాళ్ళు ప్రశ్న ఆన్సర్, అమ్మవారు ప్రశ్న వేస్తే శివభగవానుడు సమాధానం చెప్పినట్లుగా శాస్త్రంలో ఉంది. ప్రతి తంత్రం కూడా అంతే, తాంత్రిక గ్రంథాలన్నీ కూడా అలా ఉద్భవించడమే. ముఖ్యంగా మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, నేను చెప్పే ఉపాయాలు మీకు అర్థం కాకపోయినా, పదార్థం దొరకకపోయినా, అలాగే మీకు ఒక అంటే ఐదు రోజులు చేయాలి అన్నదాన్ని మీరు ఒకరోజు చేసి వదిలేసినా ఫలితాలు రావు. అలాగే నమ్మకం లేకపోయినా ఫలితాలు రావు. ఎందుకంటే తంత్రం అనేది ఇది ప్రాకృతికమైన శక్తిని ఆ సమయంలో మనం వినియోగించుకోవటం, ఇది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈరోజు ఈ సంవత్సరం బాగోలేదు అనేవారికి, అసలు జాతకం బాగోలేదండి, ఏది చేసినా కలిసి రావడం లేదు, అలాగే వ్యాపారం బాగోలేదు, భార్యాభర్తల మధ్య సంబంధాలు బాగోలేదు, పిల్లల మధ్య సంబంధాలు బాగోలేదు, చదువు రావడం లేదు, ఎప్పుడూ పోగొట్టుకున్నట్టుగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఎందుకు ఈ జీవితం ఆత్మహత్య చేసుకోవాలి అనిపిస్తుంది. ఇలా మీకు ఇలాంటి భావాలు కలిగినా మీరు ఈ ఉపాయం చేయాలి. ఎందుకు అలా కలుగుతుంది? డబ్బు నిలబట్టడం లేదు, వ్యాపారం బాగోలేదు, వ్యవసాయం బాగోలేదు, కుటుంబం బాగోలేదు, భార్యాభర్తల మధ్య సంబంధాలు బాగోలేదు, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనేది కూడా చాలామందికి తెలియదు. ఇవి జరగడానికి రెండు బలమైన కారణాలు ఉంటాయి. ఒకటి, జాతకరీత్యా మీ జాతకంలో శని భగవాను యొక్క ప్రభావం, అంటే దశలోను, అంతర్దశలోను, విదశలోను, సూక్ష్మ దశలోను మిగతా గ్రహాలతో కూడి ఉన్నప్పుడు కూడా, అంటే నీచంగా ఉన్నప్పుడు ఈ ప్రభావం ఉంటుంది. అలాగే అన్నిటికంటే చాలా ముఖ్యమైనది పితృదోషాలు. చాలామంది తెలియదు. మీ జాతకాల్లో కనుక పితృదోషాలు ఉండి ఉంటే కనుక మీ జాతకంలో మీరు ఎంత తెలివిగలవారైనా, ఎంత గొప్పవారైనా సమయానికి మీకు ఏది అందదు. అదే పితృదేవతల యొక్క ప్రసన్నత లభించింది అనుకోండి, జాతక దోషాలు ఉన్నప్పటికీ కూడా మీ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా సరే మీ జీవితం చాలా అద్భుతంగా యోగిస్తుంది. మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. ఈరోజు ఉపాయం అత్యంత శక్తివంతమైన తాంత్రిక ఉపాయం. ఇది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఏంటి మీకు చెప్తాను. ఈ వీడియోని పూర్తిగా చూడటం ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే మిత్రులు ఎవరైతే ఉన్నారో వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే పది మంది మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే చాలా సమస్యలు అడుగుతూ ఉన్నారు కదా, చాలా సమస్యల మీద నేను వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీకు చేయగలిగేదాన్ని ప్రయత్నించేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలామంది అంటున్నారు గురువుగారు మీ వీడియోలు చాలా చాలా వాటిల్లో పెద్ద పెద్ద వాళ్ళు కూడా మీ కంటెంట్ చెప్తున్నారు. నేను ఒకటే చెప్తాను మిత్రులారా, నా ద్వారా చాలామంది భోజనం లభిస్తుంది, వారికి కూడా ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను చెప్పిన దాన్ని వాళ్ళు చెప్పుకుని బతుకుతున్నందుకు వారందరూ కూడా అమ్మవారికి రుణపడే ఉంటారు. అది మనందరం గుర్తుంచుకోవాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇవి తాంత్రిక ఉపాయాలను గుర్తుంచుకోవాలి. దీంట్లో మసాలాలు యాడ్ చేసి, అంటే నేను చెప్పిన దానికి కాకుండా ఇంకా నాలుగైదు రకాలు యాడ్ చేసి చెప్పడం వల్ల వారు నష్టపోతారు. అలాగే ఎవరైతే చూస్తూ చేస్తుంటారో వారు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కారణం ఏంటంటే తంత్రానికి సంబంధించి సమయము, విధానము, పదార్థం చాలా ఇంపార్టెంట్. దానికి యాడింగ్స్ ఎప్పుడు ఉండకూడదు. నేను పదే పదే చెప్తుంటాను, నియమ నిబంధనలు. ఆ నియమ నిబంధనలు ఏమి చెప్పలేదు నిర్భయంగా చేయవచ్చు, ఇది కూడా గుర్తుంచుకోండి. లేనిపోని అపోహలు మాత్రం గురి కావద్దు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే చేయవద్దు, పదార్థం దొరకకపోయినా చేయవద్దు.
మీ జాతకంలో పితృదోషాలు, శని భగవానుడి యొక్క వాళ్ళ ఇబ్బందులు ఇలాంటివి ఉంటే ఒక అత్యంత శక్తివంతమైన అమ్మవారు శివుడిని అడిగినప్పుడు చెప్పిన, శివభగవానుడు చెప్పిన ఉపాయం ఇది. సిద్ధి ఉపాయం, తాంత్రిక సిద్ధి ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది కాకి ఈక. నేను చూపిస్తాను ఎలా సేకరించాలి, ఏ విధంగా సేకరించో చెప్తాను. ఇదిగోండి కాకి ఈక. నేను ఎప్పుడు కూడా ఏంటంటే చాలా వీడియోల్లో వశీకరణ వాటికి అలాగే ఆకర్షణ వాటికి చెప్పాను. ఇది కాకి ఈక. ఇది కనిపిస్తుంది కదా, తెల్లటి కింద కొంచెం తెలుపుగా ఉంది. ఇందులో కొంచెం తెలుపు ఈకలు కూడా దొరుకుతుంటాయి, అవి కూడా అలా దొరికితే అదృష్టమే. ఇది ఎక్కడైనా మీరు ఆడవారైనా మగవారైనా ఎవరైనా ఏ రోజునైనా సేకరించండి, ఏ రోజునైనా మీరు సేకరించవచ్చు. అంటే బలవంతంగా పీకి తీసుకురాకూడదు. చెట్ల కింద మామూలుగా వెళ్తూ ఉంటాం టెంపుల్స్లో కానీ, అలాగే ఎక్కడైనా కాలువ గట్ల మీద కానీ, చెరువుల దగ్గర కానీ, పార్కుల్లో కానీ, పెద్ద పెద్ద చెట్ల కింద ఇలా నల్లగా కాకి ఈక, కాకిలు ఉన్నప్పుడు కింద రాలుతూ ఉంటాయి. అలా దొరికినప్పుడు తెచ్చుకోండి ఒక ఈక, ఒక్కటి అంటే ఒక ఈక. ఇది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే కాకి సృష్టిలో అంటే అత్యంత తెలివైనది, సామర్థ్యం కలిగినది, పూర్వజన్మ పాపాలను కూడా తగ్గించగలిగే సామర్థ్యం కాకి ఉంది. అందుకే మనం పిండ ప్రదానం చేసినప్పుడు కాకులకి ఆహారం పెడుతూ ఉంటాం. ఈ ఉపాయానికి కాకి కావాలి. మీరు ఏ రోజునైనా ఎప్పుడైనా సేకరించండి ఈకని, కానీ ఈ ఉపాయాన్ని శనివారం మాత్రమే చేయాలి. ముందుగా మీరు ఇంటికి తెచ్చిన తర్వాత దీన్ని శనివారం నాడు ఉదయం ఉదయం నుంచి సాయంత్రం ఆరులోపు ఈ కాకి ఈకని చక్కగా నీళ్ళతో కడగండి. కడిగిన తర్వాత ఈ ఈకకి దీపము, ధూపము, నైవేద్యం, అంటే చక్కగా దీనికి కడిగిన తర్వాత ధూపము, దీపము, నైవేద్యం సమర్పించండి. శనివారం నాడు మాత్రమే. మిగతా రోజులు ఎప్పుడైనా తెచ్చుకోండి, ఏ రోజునే తెచ్చుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే రాత్రి సమయంలో మీరు ఈ కాకి ఈకని మీ పడుకునే తల దిండు కింద పెట్టుకోండి. మీకు పదిహేను సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి అదృష్టం కలిసి రావడం లేదు, ఎప్పుడు బాధ, ఇలా బాధపడుతూ ఉన్న కష్టాలు నష్టాలు ఇలా అనిప అనిపిస్తూ ఉన్నా మీరు ఎప్పుడు ఇది పెట్టుకొని నిద్రపోయి ఉదయాన్నే లేచిన తర్వాత ఈ కాకి కింద పక్కన పెట్టుకోండి. ఒక్క రాత్రిలోనే మీ నుంచి ఒక నెగిటివ్ ఏదైతే ఉంటుందో, నకారాత్మకమైన శక్తి ఏదైతే ఉంటుందో అది తీసి బయట పడేసినట్టుగా మీకు అనిపిస్తుంది. అంత శక్తి ఈ కాకి ఎక్కువ ఉంటుంది. ఇది మనం సొంతగా చెప్పేది కాదు. ఇది శివభగవాను అంటే అమ్మవారు శివుడిని అడిగినప్పుడు స్వామివారు అమ్మవారికి ఈ ఉపాయం చేయడం జరిగింది. ఇది పక్షితంత్రంలో కూడా ఈ ఉపాయం ఉంది.
చాలా గ్రంథాలలో తాంత్రికమైన అంటే శివపురాణంలోను, గరుడ పురాణంలోను, దేవి భాగవతంలోను వీటిల్లో కూడా చాలా ఉపాయాలు ఉన్నాయి. చదవడానికి ప్రయత్నించేయండి. మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. అంటే అంతేగాని ప్రతిదానికి ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, నేను చెప్పిన దాన్ని మళ్ళీ మీరు చెప్పాలనుకున్నప్పుడు దానికి మళ్ళీ కాపీ చేసి దానికి మళ్ళీ కంటెంట్ మీకు నోటుకు వచ్చి చెప్తూ ఉంటే ఇవి తాంత్రికమైన విషయాలు మర్చిపోకండి. జీవితాలు కూడా ఒక్కొక్కసారి తలకిందులవుతాయి. ఎందుకంటే పదార్థానికి ఉన్న చైతన్యం మీకు తెలియనప్పుడు, ఆ పదార్థానికి ఉన్న శక్తి మీకు తెలియనప్పుడు, ఆ పదార్థాన్ని మీరు మీకు తోచినట్టుగా మీరు చెప్పినప్పుడు ఆ ప్రభావం మీ మీద, చేసిన వాళ్ళు ప్రభావం కూడా మీ మీద ఉంటుంది. తంత్రానికి ఉన్న శక్తి అది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, చెప్పేవారు కూడా చెప్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ చేసిన తర్వాత ఈ ఈకని ఏం చేయాలి, ఆ ఈకని మీరు మళ్ళీ ఒక కవర్లో పెట్టుకొని, ఇలా కవర్లో పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోండి. మీకు మళ్ళీ శనివారం నాడు, మళ్ళీ రాబోయే శనివారం నాడు మళ్ళీ అలాగే దీన్ని వాష్ చేయండి. అంటే ఏదో ఎన్ని వారాలు చేయాలి అని మీరు అడగవచ్చు. ఏడు వారాలు చేయాలి. ఏడు వారాలు వాష్ చేయటం, మళ్ళీ ధూపదీప నైవేద్యాలు చూపించటం, మళ్ళీ తల కింద దిండు కింద పెట్టుకోవడం, పడుకోవడం. ఇలా చేయడం వల్ల పితృదోషాలు అంటే పితృదేవతల వల్ల వచ్చే ఇబ్బందులు, అలాగే శని భగవాన్ నుంచి వచ్చే ఇబ్బందులు, అంటే కాలాజాదు అంటే నాకు ఒక రకంగా చెప్పాలంటే బ్లాక్ మ్యాజిక్ వల్ల వచ్చే ఇబ్బందులు, పూర్వకర్మల్లో మీరు తెలిసి కానీ తెలియక కానీ మోసం చేసినా, దగా చేసినా, కుట్ర చేసినా, జనాల మీద ఏడ్చినా వాటి వల్ల మీ మనసులో అంటే మీ పూర్వజన్మ కర్మల వల్ల వచ్చే ఫలితాలు కూడా అక్కడతో ఆగిపోతాయి. అంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ కాకి ఈకని మీరు సంపాదించి చేయండి. ఇలా ఏడు వారాలు చేయండి. మధ్యలో ఒకవేళ గ్యాప్ వస్తే గురువు గారు ఇబ్బంది ఏమీ లేదు. నెలసరి ఉన్న ఆడవారు మాత్రం చేయమాకండి. నెలసరి అయిపోయిన తర్వాత చేసుకోండి. ఇది మీకు అద్భుతంగా ఒక వారంలోనే పనిచేయచ్చు, ఒక వారంలోనే పనిచేయచ్చు. అంత అద్భుతమైన సిద్ధి ఉపాయం ప్రయత్నపూర్వకంగా చేయండి. కాకి ఈకతో కొన్ని వందల వేల ఉపాయాలు ఉన్నాయి, ముందు ముందు వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, దేవతా వస్తువులు కానీ తాంత్రిక వస్తువులు కానీ సరైన వస్తువు ఉన్నప్పుడు మాత్రమే, సరైన పదార్థాన్ని ఉపయోగించినప్పుడు మాత్రమే ఫలితాలు ఇస్తాయి. వాటిని శుద్ధి చేసుకోవాలి, సిద్ధింపజేసుకోవాలి, అప్పుడు మాత్రమే ఫలితాన్ని ఇస్తాయి. లేకపోతే ఎటువంటి ఫలితాన్ని ఇవ్వవు. మళ్ళీ చెప్తున్నాను, ఈ కాకి ఈక మనం బయట దొరుకుతుంది గురువుగారు కొనుక్కొచ్చుకోవచ్చా అంటారు. కొన్నిటి కొనుక్కొచ్చుకోవచ్చు, కొన్నిటి మాత్రం ఇప్పుడు ఈ ఉపాయానికి మాత్రం మీ అంతటికి మీరుగా సేకరించాలి. అర్థమైందా? ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారు కుటుంబ సభ్యులైనా సేకరించి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మీరు కాకులకి ఇంట్లో మేత పెడుతూ ఉన్న రాలిపడ్డా కూడా దీన్ని తీసుకోవచ్చు. ఎందుకంటే చాలా చాలా శక్తివంతమైంది, వంద పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది. అంత అద్భుతమైన శక్తి ఈ ఉపాయం ఉంది. నేను చెప్పేది కాదు, సాక్షాత్తు శివభగవానుడే చెప్పిన ఉపాయం. మరొకసారి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే చాలామంది మిత్రులు మన ఈ కామర్లో మెటీరియల్ తీసుకుంటూ ఉన్నారు. దాంట్లో అఖండ దీపం గురించి చెప్పాను, అలాగే Indrajaal గురించి కూడా చెప్పాను. అవి కూడా అందుబాటులో ఉన్నాయి. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేసి వారిని అడిగి చెప్ వారు చెప్తారు. అపాయింట్మెంట్స్ వారు కూడా చాలామంది ఏంటంటే phone appointment, personal appointment అడుగుతూ ఉన్నారు. వీడియో డిస్క్రిప్షన్ నెంబర్ ఇచ్చాను, మీకు కావాల్సిన వారు తీసుకోవచ్చు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.